ర్యాప్చర్ జరిగినప్పుడు లోకం ఆ క్షణాన్ని చూస్తుంది. సెల్ ఫోన్స్, సెక్యూరిటీ కెమెరాలు, లా ఎన్ఫోర్స్మెంట్ బాడీ క్యామ్లు, డోర్బెల్ క్యామ్లు మరెన్నో అవన్నీ కూడా ఈ గొప్ప అదృశ్యమవ్వడాన్ని వీడియో రికార్డ్ చేస్తాయి. వింతైన, తల తిరిగిపోయే, నమ్మశక్యం కాని లోకమంతటా వైరల్ అయ్యే వీడియో ఫుటేజ్ని ప్రపంచం ఎంతో కన్సర్న్తో చూస్తుంది. వారి కళ్ల ముందు నుంచి ప్రజలు మాయమైపోతారు. అంతా కెమెరాలో బంధించబడుతుంది. ఈ ఈవెంట్ సైన్స్ ఫిక్షన్ కాదు, కన్స్పిరసీ థీరీనో లేక మైండ్లెస్ ఊహాగానమో కాదు. క్రీస్తు తన ప్రజల కొరకు వచ్చినప్పుడు అది కనురెప్పపాటులో జరుగుతుంది. మృతుల పునరుత్థానం మరియు ర్యాప్చర్ అయిన వారికి మధ్యన బిలియన్ల మంది ప్రజలు ఒక్క క్షణంలో ఈ ప్లానెట్ నుంచి నిష్క్రమిస్తారు. అయితే బిలియన్ల మంది వెనుక ఉండిపోతారు. అది మన లోకానికి కయాస్, కానీ ఆకాశంలో అద్భుతమైన మహిమానందంగా ఉంటుంది. ఇదే ర్యాప్చర్, the great disappearance, గొప్ప అదృశ్యం అనొచ్చు. రాబోయే దినం గురించి బైబిల్ చెప్పేది తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. భూమి కొరకు దేవుని ప్రవచనాత్మకమైన ఎజెండా మీద తరువాత ఈవెంట్. రెడీగా ఉన్నారా? ఇప్పుడు జీవిత మలుపులో
ర్యాప్చర్ అనేది భవిష్యత్తులోని ఒక సమయం. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు తన వద్దకు ఎవరైతే నిత్యజీవము కొరకు ఆయనలో నమ్మకం ఉంచారో వారిని తీసుకుని వెళ్ళడానికి తిరిగి రాబోయే దినము. మనం ఆకాశమండలమందు గాలిలో ప్రభువును కలుస్తామని బైబిల్ చెప్తోంది. మనందరం ప్రభువైన యేసుక్రీస్తుని తిరిగి కలుసుకుంటాం. గొప్ప పునఃకలయిక.
డాక్టర్ జెర్మియా మరియు షీలా వాష్తో స్పెషల్ ఇంటర్వ్యూ కొరకు ట్యూన్లో ఉండండి. ప్రవచనపు సిరీస్ని పరిచయం చేస్తున్నారు జీవిత మలుపులో. Ladies and gentlemen, Bible teacher, author మరియు టీవీ హోస్ట్ ప్లీజ్ షీలా వాల్ష్కి స్వాగతం పలకండి.
Welcome. మీ అందరిని చూస్తే సంతోషంగా ఉంది. నేను ఒక ప్రశ్న అడుగుతాను. ప్రపంచపు స్థితి మీకు ఎప్పుడైనా చింతించేలా చేసిందా? భయపెట్టినట్లుగా? ప్రస్తుత పొలిటికల్ టర్మాయిల్, ఎకనామిక్ అనిశ్చయత అండ్ మనకు తెలిసిన ప్రతి దాని అంతమును సూచిస్తున్నట్లుగా పెరుగుతున్న దుర్గమమైన ఐడియాలజికల్ విభజనలు, అది నిరాశపరిచేలా ఉంటుంది. అయితే అది అద్భుతంగా ఉత్సాహకరంగా ఉంటుందని చెప్తే ఎలా ఉంటుంది? ఎందుకంటే దాని అర్థం మనం గతంలో కంటే ఎంతో దగ్గరగా ఉన్నాం మన ప్రభు అయిన యేసుక్రీస్తు తిరిగి రాకడకు.
చూడండి, ఇంకొంచెం సేపట్లో మనం డాక్టర్ డేవిడ్ జెరెమియాతో మాట్లాడదాం. మనం గాని గమనం ఉంచితే ఆయన మనకు వివరిస్తారు. మనము ప్రవచనాత్మకపు ఆ వచనపు వరుస దేవుని ప్రవచనపు క్యాలెండర్లో తర్వాత ఈవెంట్కి మరింత దగ్గరవుతూ రియల్ టైంలో జరగడం చూస్తాం. అదే ర్యాప్చర్ని. డాక్టర్ జెరెమియా కొత్త సిరీస్లో ఆయన ఈ ప్రవచనపు ఈవెంట్ని గొప్ప అదృశ్యము అని పేరు పెట్టారు. ఈ స్టడీలో ర్యాప్చర్ని గురించిన ప్రశ్నలకు జవాబులిస్తారు, బలమైన ఇంకా బిబ్లికల్ సత్యముతో. మనకు ర్యాప్చర్ యొక్క కరెక్ట్ దినం ఏమని తెలీదు, అయితే అది జరుగుతుందని తెలుసు. మనందరం ర్యాప్చర్ రెడీగా ఉండేలా నిశ్చయించుకోవాలని డాక్టర్ జెరెమియా గారి కోరిక. కనుక అది మనసులో ఉంచుకుని ప్లీజ్ పాస్టర్, ఆథర్, టీచర్ మరియు నా ప్రియమైన ఫ్రెండ్ డాక్టర్ డేవిడ్ జెరెమియాని ఆహ్వానించండి.
హాయ్.
ఇక్కడ తిరిగి న్యూయార్క్లో ఉండటం బాగుంది. ఇది మీకెంతో ఇష్టమైన చోట్లలో ఒకటి కదా?
అవును, నేను ఇక్కడికి తిరిగి వచ్చేటప్పుడు ఏం ఆలోచించాలో తెలియలేదు. అయితే చూడండి, నేను అన్నది రైటేనా అని తెలియదు, న్యూయార్కే తిరిగి వచ్చినట్టుంది.
అవును,
నిజంగా అలానే అనిపిస్తోంది. బహుశా ప్రయాణం అంతా కాదు, అయితే ఖచ్చితంగా నేను అనుకున్న దానికంటే ఎక్కువగానే ఉంది.
నిజం చెప్తున్నాను, మీరు తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉంది. నేనెన్నడూ చదవని ఉత్సాహపరిచే విషయాల్లో ఇది ఒకటి. అంటే మీరు రాసిన ప్రతి ఒక్కటి చదివాను. ఇది నాకెంతో నిరీక్షణను, ఆనందాన్ని ఇచ్చింది. దీనిని మీరు ప్రేరణ కలిగించే ప్రవచనము అన్నారు. అంటే అర్థమేమిటి?
అవును, అలా కావాలనే అన్నాను షీలా. ఎందుకంటే నాకు తెలిసిన చాలామంది ప్రవచనానికి ఒక ప్రాక్టికల్ అప్లికేషన్ ఉండదని అంటారు. వాళ్ళు అలా అన్నప్పుడు బహుశా అలా చెప్తున్నది వారితో మీరు ఒకరు కాదు. ఒకవేళ అయితే అలా అనడం మానండి, ఎందుకంటే మీరు మీ బిబ్లికల్ ఇగ్నోరెన్స్ని తెలియజేస్తున్నారు. అది నిజం కాదు. బైబిల్ నిండా ప్రవచనాలు ఉన్నాయి. దాదాపుగా ప్రతి ప్రవచనపు సందర్భానికి దానిలోనే మార్చింగ్ ఆర్డర్స్ అనేవి ఉన్నాయి, మనం చేయవలసినవి. ఉదాహరణకు అతి ప్రసిద్ధి చెందిన భాగాలలో ఒకటి యోహాను 14లో ఉంది. అక్కడ యేసు తన శిష్యులను ప్రోత్సహిస్తున్నాడు. ఆయన చెప్పాడు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. మీకు ఆ కథ తెలుసు కదా. అయితే ముందుగా ఆయన ఏమన్నాడు అన్న దాని గురించి ఆలోచించారా? మీ హృదయమును కలవరపడనీయకుడి. దేవుడు ఎవరన్నది తెలిస్తే మీరు అప్సెట్ అవనవసరం లేదు. అర్ధరాత్రి దాటే వరకు రేపు ఏం జరుగుతుందో అని చింతిస్తూ ఉండక్కర్లేదు. దేవునికి తెలుసు, ఆయన అధికారంలోనే అంతా ఉంది.
ఆమెన్. చాలా మంది ఇలా అనుకుంటారు, చూడండి మీకు కృతజ్ఞతలు, మీరు స్టడీ చేసి తెలుసుకుంటే మేము మీ నుంచి తెలుసుకుంటామని. అయితే మనందరం ప్రవచనాన్ని స్టడీ చేయడం ఎందుకు ముఖ్యమైనది?
చూడండి, ఒక్క విషయానికై అది బైబిల్లోని 28%. కనుక మీరు ఇలా అంటే నేను ఎప్పుడూ ప్రవచనాన్ని చదవను అని మీరు బైబిల్లో నాలుగో భాగాన్ని తీసేస్తున్నారు. అలా చేయడం మంచిది కాదు. రెండవది, ఉదాహరణకు ప్రకటన గ్రంథాన్ని తీసుకోండి. బైబిల్లో రెండు వాగ్దానం ఇవ్వబడిన ఆశీర్వాదాలున్న గ్రంథం అది ఒకటే. మీరు ఆ గ్రంథాన్ని చదివితే బైబిల్ చెప్తోంది ఆశీర్వదించబడతారని ప్రామిస్ చేస్తున్నాను. మీరు కూడా ఆరంభంలోనూ మరియు చివర్లోనూ ఇలా చెప్పే ఒక వాగ్దానం ఉంది. మీరు ఈ గ్రంథం చదివితే ఆశీర్వదించబడతారు. ఇక్కడున్న ఎంతమందికి ఆశీర్వాదం కావాలి మీకు తెలుసు.
యా,
అంటే మీరు ప్రవచనమును దాని బ్లెస్సింగ్ కొరకు చదవాలి. తర్వాత మీకు ఒకలాంటి నమ్మకం వస్తుంది. ఎప్పుడైతే చూడండి, ప్రపంచంలోని వారికి తెలియనివి కొన్ని ఉంటాయని మనకు తెలుసు. ఏం జరుగుతుందో అని వాళ్ళు చేతులు నలుపుకుంటూ ఉంటారు. మనకు తెలుసు ఏం జరుగుతుందో.
ఆమెన్.
ఎంత ఎక్కువ తెలుసుకుంటే అంత నమ్మకంగా ఉంటాం. అంత త్వరగా క్రీస్తు రాకడ సత్యమును ఇతరులతో పంచుకోవాలని మనం అనుకుంటాం.
ఇంట్రడక్షన్లో చెప్పాను, అందరూ ర్యాప్చర్ రెడీగా ఉండాలని మీరు అన్నారు. అంటే దాని అర్థం ఏమిటి?
ఈ బుక్ని ముందుగా మొదలుపెట్టినప్పుడు కవర్ మీద 31 days to be rapture ready అని ఉండాలనుకున్నాం. తర్వాత ఎవరో చెప్పారు, వద్దు, అది ఒక కరికులంలా వినిపిస్తుంది, అలా చెయ్యొద్దు అని. కనుక అది 31 మార్గాలైంది. నిజంగా దాని అర్థం ఏంటంటే ర్యాప్చర్ చుట్టూ ఒకలా ఎన్నో ప్రశ్నలు ఉద్భవిస్తూ ఉంటాయి. అంటే ఒకవేళ యేసు తిరిగి వస్తుంటే ఎందుకింత సమయం పడుతుంది, లేదా పిల్లల సంగతి ఏమిటి, వాళ్ళు ర్యాప్చర్ అవ్వబోతున్నారా లేదా, అటువంటి విషయాలన్నీ. తర్వాత అది ఎప్పుడు జరుగుతుంది, అది శ్రమలకు ముందు జరుగుతుందా లేక శ్రమల తర్వాత, దాని మధ్యలోన. ర్యాప్చర్ రెడీగా ఉండడం అంటే వీలైనన్ని ప్రశ్నలకు జవాబులు ఇవ్వడమే, తర్వాత తెలిసిన దానిలో సెటిల్ అవ్వడం.
డాక్టర్ జెరెమియా ఈ బుక్లోని ప్రతి ఒక్క ప్రశ్నకు జవాబునిస్తారు. నిజంగా అద్భుతమైనది. సంతోషం. దీనిని మీరు గొప్ప అదృశ్యము అని అన్నారు. అయితే ఎవరికైతే అంత బాగా తెలియదో ర్యాప్చర్ అంటే ఏమిటని వారికి ఎలా వివరిస్తారు?
ర్యాప్చర్ అనేది ప్రభువైన యేసుక్రీస్తు భవిష్యత్తులో తిరిగి వచ్చే సమయం, భూమి మీదకు కాదు కానీ ఆకాశంలోనికి. నిత్యజీవము కొరకు తమ నమ్మకాన్ని ఆయనలో ఉంచిన ప్రతి ఒక్కరిని తనలో తీసుకుని వెళ్ళడానికి. భూమి మీద ఉన్నవారిని స్వీకరించడానికి ముందు క్రీస్తులో మరణించిన వారందరినీ, క్రైస్తవులైన వారిని వాళ్ళు పునరుద్ధానులవుతారు. బైబిల్ చెప్తోంది మనం ప్రభువుని ఆకాశంలో కలిసెదమని. శరీరములు ఆత్మలతోనూ సౌల్స్తోనూ తిరిగి కలుస్తాయి. మృతులైన క్రైస్తవులు సజీవముగా ఉన్న క్రైస్తవులతో తిరిగి కలుస్తారు. తర్వాత చివరికి అందరం ప్రభువైన యేసుక్రీస్తుని తిరిగి కలుసుకుంటాము. గొప్ప పునఃకలయిక, సరేనా?
ఆమెన్. గొప్పగా అదృశ్యమయ్యే ఆ క్షణం అదెలా ఉంటుందంటారు?
మీకు తెలుసా, భూమి మీద ఉండబోయే గందరగోళాన్ని ఊహించడం చాలా కష్టం. ఒక్క నిమిషం ఆగి మీకు తెలిసిన క్రైస్తవులందరి గురించి ఆలోచించండి. నాకు తెలిసి బహుశా దీని గురించి నిజంగా మంచి స్టడీసే జరిగాయి. ఎంతోమంది పెద్ద బాధ్యతలు గల చోట్లలో ఉన్నారు. అంటే క్రైస్తవులు మంచి నాయకులు కాగలరు, బాధ్యత గలవారు. వారిలో ఎక్కువ మంది మంచి జాబ్స్ని చేస్తున్నారు కనుక వాళ్ళు పైకి గ్రావిటేట్ అవుతారు. ఆగి ఆలోచించండి, ఒక్కసారి సడన్గా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండరు అని అంటే కేయాస్ పెరుగుతుంది. ఆ బుక్లో ఒక భాగం ఉంది, ఒక పూర్తి అధ్యాయం, దాని పేరు కేయాస్ ఆన్ ప్లానెట్ ఎర్త్. విషయాలు ఎలా ఉంటాయన్న దాని గురించి కొన్ని కథలు చెప్తుంది. నేను ఎన్నటికీ మర్చిపోని దృశ్యాల్లో ఒకటి, ఒక వ్యక్తి తన పాపను ఊయల మీద ఊగించడం. అతడు ఊయలను తోస్తాడు, పాప దాని మీద ఉంటుంది, ఊయల వెనక్కి వస్తుంది, కానీ ఆమె అందులో ఉండదు, ఎందుకంటే పరమునకు వెళ్ళిపోయింది. ఇదేదో ఫిక్షనల్ కథ లాంటిది మాత్రం కాదు, ఇది సత్యము, ఇలా జరగబోతోంది.
సంఘమును దేవుడెందుకు ర్యాప్చర్ చేస్తాడు? భూమి మీద నుంచి సంఘమును తీసివేసే పాయింట్ అసలేమిటి?
బహుశా దాని గురించి కొన్ని విషయాలున్నాయి షీలా, అవి ముఖ్యమైనవి. ఒకటి బహుశా అంత స్పష్టం కాకపోవచ్చును. ముందుగా ప్రవచనపు క్యాలెండర్ని కిక్ చేసేది క్యాటలిస్టే.
చూడండి, ర్యాప్చర్ అనేది శ్రమలకు ఆరంభము, శ్రమల కాలము, ఆర్మెగడాన్, భవిష్యత్తులో జరగబోయే ఆ విషయాలన్నీ కూడా. అయితే రెండవదిగా ర్యాప్చర్ అనేది దేవునికి స్వయంగా గృహానికి తీసుకుని వెళ్లే ఒక అవకాశము. ఆయనకు సొంతమైన వారు భూమి మీద శ్రమల కాలమునకు ముందు. మనం ఆగ్రహానికి నియమింపబడలేదని బైబిల్ చెప్తోంది. క్రీస్తు దినం కొరకు నియమింపబడ్డాం. అది ఈ బుక్లో పెద్ద భాగం.
చాలా.
సహాయం చేయడం అంటే మనం శ్రమల నుండి వెళ్లడం లేదని ప్రజలు అర్థం చేసుకుంటారు.
ర్యాప్చర్ అనే ఈ టర్మ్ అదెప్పుడైనా వచనములో కనిపించినదా?
లేదు, అసలైన ఆ టర్మే లేదు. చెప్పాలంటే అది కొనిపోబడుదుము. ఆ ఫ్రేజ్ కొనిపోబడుదుము అనేది వచనంలో ఉంది. ఎక్కువగా వేరే ర్యాప్చర్స్ అన్నింటిలోనూ ఉంది, క్రీస్తు ర్యాప్చర్లో కాకుండా. కాటప్ అనేది ఆ టర్మ్. ఈ భూమి మీద సమయం ముగిసిన తర్వాత యేసు పరమునకు తిరిగి వెళ్ళినప్పుడు ఆయన పరమునకు కొనిపోబడెను.
అవును.
కనుక ర్యాప్చర్ అంటే కొనిపోబడుట, పరమునకు కొనిపోబడము.
ఎక్కువగా విశ్వాసంలాంటి బండులంతా కలిపి ర్యాప్చర్, రెండవ రాకడ, ప్రభువు ప్రత్యక్షమగుట, అవి ఎలా వేర్వేరు ఈవెంట్స్ అవుతాయి?
చూడండి, ఇది ఈ విధంగా వర్క్ అవుతుంది. క్యాలెండర్లో తర్వాత ఉన్నది యేసుక్రీస్తు ర్యాప్చర్. బైబిల్ చెప్తోంది ఏమనంటే అదొక సంభవించబోయే ఈవెంట్. అంటే అర్థం అది జరగడానికి ముందు ఏమీ జరగకూడదు అని. అది రేపు జరగవచ్చు, అయితే ఏదీ జరిగిపోలేదు. అది వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఈ అందమైన చోటు నుంచి పరమునకు వెళ్ళడం కూల్గా ఉండదంటారా?
మనం దీన్ని సరిగ్గా చేస్తుండగా
రైట్. కనుక ర్యాప్చర్ జరుగుతుంది. అయితే ర్యాప్చర్ జరిగిన వెంటనే ర్యాప్చర్లో ఏం జరుగుతుంది? క్రైస్తవులందరూ పరమునకు వెళ్తారు. పరిశుద్ధాత్మ ఎక్కడ నివసిస్తాడు? క్రైస్తవుల హృదయాలలో. మరైతే ఈ భూమి ఏమవుతుంది? పరిశుద్ధాత్మ మాయమైపోతాడు. ఆయన పేరేమిటో తెలుసా? ఆయనే నియంత్రించేవాడు. ఈ భూమిని నియంత్రించేవాడు లేకుండా ఊహించగలరా? శ్రమలు తప్పకుండా వస్తాయి, దాని గురించి మాట్లాడుకుందాం. అయితే ప్రపంచం ఎన్నడూ కలగని చీకటి సమయం అదే. 7 సంవత్సరాల శ్రమల కాలము. శ్రమల కాలము చివరిలో ప్రభువైన యేసుక్రీస్తు తిరిగి వస్తాడు. ఆయన పరిశుద్ధుల కొరకు కాదు, కానీ ఆయన పరిశుద్ధులతో వస్తాడు. మనం ఆయనతో ఉంటాము. 7 సంవత్సరాలు మనం ఆయనతో పరములో ఉండి ఉంటాము. బైబిల్ చెప్తోంది ఆయన తన పరిశుద్ధులతో వస్తాడు అని. పరిశుద్ధులతోనూ దూతలతోనూ. హార్మగిద్దోనుకు తిరిగి వచ్చే గొప్ప సైన్యంలో మనం ఉండబోతున్నాం. మనం ఏమి చేయనవసరం లేదు, ఎందుకంటే అంతా యేసే చేస్తాడని బైబిల్ చెప్తోంది. ఉఫ్, అంతా ముగుస్తుంది అని. ఆయన అతన్ని తన నోటి ఊపిరి చేత సంహరించును. అప్పుడు అందరము ధవళ వస్త్రములు ధరించి ఉంటాము. యుద్ధానికి ఎవరూ తెల్లటి వస్త్రాలతో వెళ్లరు, కానీ మనము వెళ్తాము. యేసు తిరిగి రాకడకు కేవలం మనం ప్రేక్షకులమే.
యేసుని నమ్మిన ప్రతివారు, ప్రభువుని నమ్మిన ప్రతి ఒక్కరూ వెళ్ళిపోయిన తర్వాత మన ప్రపంచం ఎలా కనిపిస్తుంది? తర్వాత ఇదంతా విన్నవారి సంగతేమిటి? విని కమిట్మెంట్ చేసుకోవాలని పట్టించుకోని వారిది?
షీలా, మీకు విషయం చెప్తాను. ఇది చెప్పడం నాకు చాలా కష్టం. ప్రపంచం మరింతగా ప్రతిరోజు అలాగే కనిపిస్తోంది.
అవును.
ప్రపంచంలో నుండి పూర్తిగా నీతిని తీసివేసినప్పుడు, క్రీస్తు విరోధికి అధికారం ఇచ్చినప్పుడు అతను సాతాను సేవకుడు. మీరు పొందేదంతా కూడా స్టెరాయిడ్స్ పైన చెడునే. అది భయంకరంగా ఉంటుంది. ప్రజలు అంటారు, మీరు గాని శ్రమల్లో ఉంటే రక్షణ పొందలేరు అని. అయితే అది నిజం కాదు. శ్రమల కాలంలో దేవుడు ఏదో చేస్తాడు. ఇది నమ్మడం చాలా కష్టం. శ్రమల కాలంలో భూమి మీద ఎన్నడూ జరగని గొప్ప పునరుజ్జీవనం జరగబోతోంది. ఏం జరగబోతోందో నేను చెప్తాను, చాలా త్వరగా చెప్పేస్తాను.
ప్లీజ్ పాస్టర్, కొనసాగించండి.
ఓకే, ముందుగా ఆయన 144,000 మంది జ్యూయిష్ ఎవాంజలిస్టులను ముద్రించబోతున్నాడు.
వావ్!
ఇప్పుడు యూదుల ఉత్సాహం గురించి మీరేమనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ 144,000 మంది సువార్తతో లోకం మీదకు విడువబడతారు.
అందువల్ల మార్పు ఉంటుంది. వినండి, ఆయన 12 మంది శిష్యులతో లోకమును తలక్రిందులుగా చేశాడు. 12 సార్లు 12,000 అంటే 140. అది 12 సార్లు. అర్థమైందా? ఈ జూయిష్ ఎవాంజలిస్టులందరూ తర్వాత మోషే, ఏలియా ఇద్దరు ఇద్దరు సాక్షులుగా తిరిగి వస్తారు. అన్ని రకాల అద్భుతమైన విషయాలు జరుగుతాయి. ఇద్దరు సాక్షులు చంపబడబోతున్నారు. వాళ్ళు పునరుద్ధానులై వాళ్ళు ర్యాప్చర్ అవ్వబోతున్నారు. అనేకులు క్రీస్తు వద్దకు వచ్చెదరు. 3, పరము నుండి ఒక దూత సువార్తతో ప్రపంచంలోనికి పంపబడును. ఒక దూత స్వాతంత్రమును ప్రపంచమంతటా సువార్తను బోధించడాన్ని మీరు ఊహించగలరా? ఆ తర్వాత ఇప్పుడు పరలోకంలో ఉన్న ఒక ఫ్రెండ్ ఉన్నారు. ఆయన పేరు హెన్రీ మోరిస్. ఆయన ప్రకటన మీద ఒక పుస్తకాన్ని రాశారు. ఆయన అన్నారు, నా పుస్తకాలు శ్రమలలో ఉంటాయన్నది మర్చిపోకండి అని.
<laughs>
అలాగే నా రచనలు, నా రికార్డింగ్స్ మరియు నా టీవీ ప్రోగ్రాములు కూడా అని చెప్పారు.
అది నిజం.
మీకు ఆ విషయం తెలుసా? బహుశా ప్రజలు ఇప్పుడు వాటిని చూసేదానికంటే ఆ కాలంలో ఇంకొంచెం ఎక్కువ ఆసక్తితో వాటిని చూస్తారు.
అది నిజం. ఈ పుస్తకం కూడా అప్పుడు ఉంటుంది.
అవును,
అంటే అసలైతే ఎన్నో ర్యాప్చర్స్ లాంటి సందర్భాలు ఉన్నాయన్న నిజం గురించి చెబుతున్నారు.
చూడండి, సంఘపు ర్యాప్చర్ కాకుండా బహుశా 5 ఉన్నాయి. అవన్నీ చెప్పలేండి. అయితే ఉదాహరణకు ఏలియా గుర్తున్నాడా? అగ్నిరథములో పరమునకు కొనిపోబడ్డాడు అని. హనోకును గురించింది నాకు ఇష్టం.
అవును.
బైబిల్ చెప్తుంది హనోకు దేవునితో నడిచెను, తర్వాత అతడు లేకపోయెను అని.
<laughs> అవును.
<laughs> అతడు నడుస్తూ ఉండడం చూశాను, అతడు దేవునితో కలిసి నడుస్తున్నాడు. అసలు ఏమైంది హనోకుకు? అతడు పరమునకు వెళ్ళాడు. తర్వాత ఇద్దరు సాక్షులు ర్యాప్చర్ అవడం జరిగింది.
<laughs> యా.
ఏలియా 2 సార్లు అయ్యాడు. ఈ మధ్యకాలం వరకు దాని గురించి ఎన్నడూ ఆలోచించలేదు. అతడు పాత నిబంధనలో ర్యాప్చర్లో పైకి వెళ్ళాడు. కొత్త నిబంధనలోని ఇద్దరు సాక్షుల్లో ఇతను ఒకడు. కనుక ఆ డ్యూటీకి రికార్డు వచ్చింది. మ్యాన్, అతనికి 2 ర్యాప్చర్లు జరిగాయి. యా,
<laughs> కొన్ని సాధారణమైన, బహుశా ర్యాప్చర్ని గురించిన దురభిప్రాయాలేమిటి?
ఈ బుక్తో మేము చేయాలనుకున్న వాటిలో ఒకటి బహుశా చేశామనుకుంటాను. అది దాంతో క్రేజీగా అవ్వకూడదు. కొన్నిసార్లు ప్రజలు అటువంటి దానిలోకి వెళ్ళినప్పుడు వారికి కోపం వస్తుంది, వాళ్ళ క్రెడిబిలిటీని పోగొట్టుకుంటారు.
అవును.
తెలుసుగా, స్వయంగా ర్యాప్చర్ ఎంతో అద్భుతమైంది. దాన్ని మెరుగుపరచడానికి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. దాని కథను చెప్తే చాలు. కనుక ప్రజలు చేసే వాటిల్లో ఒకటేంటంటే వాళ్ళు దాన్ని మరింత నాటకీయంగా చేసి అది కాందేదోలా చేసేస్తారు.
అవును.
తర్వాత వాళ్ళు అర్థం చేసుకోరు. అదేమీ నెగిటివ్ విషయం కాదు, పాజిటివ్ విషయమే. మనం యేసుని చూడబోతున్నాం. చూడండి, అవుట్లైన్ అంతా స్పష్టంగా ఉంది. మనం యేసుని చూస్తాము. మనం నిత్యానికే ప్రభువుతో ఉంటాము.
ఈనాడు క్రీస్తు కొరకు జీవించాలనే పిలుపుతో ఆ దినము కొరకు ఎదురుచూడ్డాన్ని ఎలా బ్యాలెన్స్ చేయగలము?
చూడండి, అది పౌలు సమస్య కాదంటారా? అతను దేవునితో ఉండాలని చెప్పాడు. అతడు ఆయనతో ఉండాలనుకున్నాడు. అందరం దాన్ని ఎదుర్కొంటాం. బహుశా నేనైతే పరమునకు వెళ్ళడానికి ఎదురు చూస్తున్నాను. అయితే ఈ లోపల నా జీవితాన్ని జీవించడానికి చూస్తున్నాను.
అవును.
నాకు ఈ కథ ఇష్టం. ఒక చిన్నబ్బాయి ఒకరోజు నా క్లాసులో ఉండగా టీచర్ ఈ విధంగా అడిగారు, మీలో ఎంతమంది పరమునకు వెళ్ళాలనుకుంటున్నారని.
క్లాసులో ప్రతి ఒక్కరూ చేతిని ఎత్తారు, ఒక చిన్న అబ్బాయి తప్ప. టీచర్ అతని వద్దకు వచ్చి అడిగారు, జానీ, నీవు చనిపోయినప్పుడు పరమునకు వెళ్ళాలనుకోవా అని. అందుకతను, ఓ తప్పకుండా, చనిపోయినప్పుడు అయితే ఈ రాత్రికి మీరు భారాన వేస్తున్నారేమో అనుకున్నాను. చూడండి, నేను అలాగే ఫీల్ అవుతాను. షీలా, తగ్గ సమయం వచ్చినప్పుడు నేను పరమునకు వెళ్ళాలనుకుంటాను. ఒక విషయం తెలుసా, మీరంతగా పరలోకం గురించి ఆలోచిస్తే ఇక్కడ బాగుండరు.
అవును.
నా లక్ష్యం నేను ఎంతమందిని వీలైతే అంతమందిని పరమునకు తీసుకుని వెళ్ళాలి. నేను చేయాలనుకునేది అదే.
ఆమెన్. <laughs> మీరు ముందుగా చెప్పిన దాని గురించి చాలామంది ఆశ్చర్యపోతుంటారు. మరి చిన్నవారి సంగతేమిటి? అర్థం చేసుకోలేని చిన్నపిల్లల గురించి ఏమంటారు?
చూడండి షీలా, ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. ఎందుకంటే బైబిల్ ఆ ఇష్యూతో ర్యాప్చర్ని గురించి డీల్ చేయదు కనుక అది మరణం విషయంతో తప్పకుండా డీల్ చేస్తుంది. ఒక చిన్న బిడ్డ సువార్తను అర్థం చేసుకోకముందే మరణిస్తే ఆ బిడ్డకు ఏమవుతుంది? వాళ్ళు పరమునకు వెళ్తారని బైబిల్ బోధిస్తోంది. సాక్ష్యాల వరుసలో దానికి ఎన్నో కారణాలు కూడా ఉన్నాయి. వాటిని ఈ బుక్లో తెలియజేశాను. బైబిల్ చెప్తోంది, యేసు చెప్పాడని చిన్నపిల్లల్ని ఆటంకపరచక వారిని నా వద్దకు రానీయుడి, పరలోక రాజ్యము ఈలాంటి వారిది అని.
పరలోక రాజ్యము.
ఆసక్తికరంగా లేదా? నిజంగా దేవుడు న్యాయమునకు నీతికి దేవుడైన ఆయన పిల్లలు అర్థం చేసుకోలేని విషయమునకై శిక్షించడం అనేది అసాధ్యమని నేను భావిస్తున్నాను. ఒక బిడ్డకు సువార్త తెలియని ఒక సమయం ఉంటుందని నేను అనుకుంటున్నాను. అయితే వాళ్ళు పెరిగే కొలది సువార్తను వారికి తెలియజేస్తే జవాబుదారీతనం వచ్చే వయసుకి అని బైబిల్ చెప్పే వయసుకి అప్పుడు వాళ్ళు బాధ్యతగా ఉంటారు. వారికి బాధ్యత తెలిసేంత వరకు వారి పాపానికి వాళ్ళు బాధ్యులు కారు, పరమునకు వెళ్తారు. దాన్ని గొప్పగా వివరించే కథ ఏది అంటే అది దావీదుదే. ఒకరోజున నా గొప్ప ఫ్రెండ్స్లో ఒకరు నాకు ఇది అర్థం కావడానికి హెల్ప్ చేశారు. గుర్తుందా, దావీదు వ్యభిచరించబడినప్పుడు బత్షెబాతో ఆమె భర్త ఊరియాని చంపిస్తాడు. తర్వాత అతడు బత్షెబాతో శయనించినందున ఆమె గర్భవతవుతుంది. ఆమెకు బిడ్డ కలగబోతున్నాడు. దావీదుకు ఆ బిడ్డ బ్రతకబోదని సాతాను చెప్పాడు. ఆ బిడ్డ చనిపోతుందని దావీదు దుఃఖించాడు అని బైబిల్ చెప్తోంది. ఎంతగానో తినేవాడు కాదు అని, అతడు గోనిపట్ట కట్టుకుని బూడిద మీద పడుకునేవాడని, నేల మీద దేవునికి మొరపెడుతూ ఈ బిడ్డను గురించి. తర్వాత బిడ్డ మరణిస్తుంది. బైబిల్ చెప్తోంది, దావీదు లేచి బట్టలు ధరించి తైలము రాసుకుని అతనింటికి వెళ్ళి తిరిగి మామూలుగా అయ్యాడు అని. అతని దాసులకు అదేమీ అర్థం కాలేదు. వాళ్ళన్నారు, దావీదు ఇదంతా దేని గురించి అంటే బిడ్డ బ్రతికుండగా నీవు దుఃఖించావు అని, బిడ్డ మరణించినప్పుడు తిరిగి లేచి మామూలు జీవనాన్ని సాగిస్తున్నావని. అందుకు దావీదు, బిడ్డ మరణించింది, తిరిగి నా వద్దకు బిడ్డను తీసుకుని రాలేను, కాని నేను అతని వద్దకు వెళతాను.
ఆమెన్.
దావీదు చెప్పింది ఏమిటంటే, నేను వెళ్ళి నా బిడ్డతో ఉంటాను. ఆమెన్.
వావ్! మన శరీరంలో ఎలా ఉంటాయి అంటే మేమంతా మిమ్మల్ని గుర్తించుతామా?
తప్పకుండా. అదొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, మనం పునరుద్ధానమైనప్పుడు ఒకవేళ అనుకుందాం ప్రభువు కొంతకాలం వరకు తిరిగి రాకుంటే మనం సమాధుల్లో ఉంటాం. బైబిల్ చెప్తోంది మనం పునరుద్ధీలనమవుతామని, తర్వాత ప్రభువైన యేసు వచ్చే వరకు అలా చేయబడతామని, మనం యేసు శరీరంలో పునరుద్ధానపు శరీరం పొందుతాము అని బైబిల్ చెప్తోంది. మనం ఆయన్ని చూస్తామని, ఆయన ఎలా ఉన్నాడో అలా చూస్తాము కనుక మనం ఆయనలా ఉంటామని. అయితే దాని అర్థం ఏంటి? మీకు అటువంటి శరీరమే ఉంటుంది, కానీ మీ శరీరము యేసుకు ఉన్న శరీరంలోని స్వభావమును పొందుతుంది. అంటే ఆయన సమాధి నుండి బయటకు వచ్చినప్పుడు దానిలా మనం ఆగి అది ఎలా ఉందన్న దాని గురించి ఆలోచిద్దామా? ఆయన తినగలడా? అవును, తిన్నాడు. అది నిజంగా గొప్ప, అది మీలో కొంతమందికి గొప్ప న్యూసే.
హల్లెలూయా.
మీరు తినలేకుంటే పరమునకు వెళ్ళాలనుకోరు, నేను అర్థం చేసుకోగలను. కానీ విషయం ఏంటంటే ఆయన తిన్నాడు, కానీ తినే అవసరం లేదు ఆయనకి. ఆయన తినాలి కనుక తినలేదు, ప్రీతికరంగా ఉన్నందువల్ల ఆయన తిన్నాడు.
ఆసక్తికరంగా ఉంది.
నెంబర్ 2, ఆయన ఒక చోటు నుంచి మరొక చోటికి మనం ప్రయాణించే మార్గాలను యాక్సెస్ చేయకుండా వెళ్ళగలిగాడు. మీకు గుర్తుందా, ఒక రోజున ఆయన శిష్యులు గదిలో ఉండగా ద్వారం మూసి ఉన్న ఆయన వారి మధ్యలోకి వచ్చి నిలబడ్డాడు. కనుక స్పష్టంగా మనకు గతంలో ఎన్నడూ లేనటువంటి వేరైన విధానంలో మనం కదిలే సామర్థ్యాన్ని పొందుతాం. అయితే నూతనపరచబడిన మన శరీరాల్లోనే మనం ఉంటాం. మనం ఒకరినొకరు గుర్తుపడతామని బైబిల్ చెప్తోంది. అంటే ఎలా ఉన్నామో అలాగే ఉంటాం. యేసు పునరుద్ధానుడే ఆయన శరీరంలో తిరిగి వచ్చినప్పుడు సిలువ వేయబడిన యేసు సమాధి చేయబడిన యేసేనని అందరికీ తెలిసింది. రూపాంతరం చెందిన కొండ మీద వారెవరో అందరికీ తెలిసింది. ఇప్పటికంటే పరములో మన జ్ఞాపక శక్తి హీనంగా ఉంటుంది, అంటే నమ్మడం అసాధ్యం తెలుసా. కనుక పరమునకు వెళ్ళినప్పుడు ఒకరినొకరు గుర్తుపడతాం.
మీరు అదృశ్యం అయ్యే గొప్ప విషయం గురించి చెప్పారు. అయితే దాన్ని గొప్ప పునః కలయిక అని కూడా అన్నారు. అదేమిటి?
షీలా, ఒక నిమిషం క్రితం దాని పట్ల ఒకలా ఆకర్షితుడినయ్యాను. ఏమనంటే ర్యాప్చర్ జరిగినప్పుడు మూడంచుల పునఃకలయిక ఉంటుందని. ముందుగా ఆత్మలు శరీరములు పునఃకలయిక. మీరు క్రిస్టియన్ అయ్యి మరణించినప్పుడు మీ శరీరము సమాధిలోనికి వెళ్ళి మీ ఆత్మ ప్రాణము ప్రభువుతో ఉండడానికి వెళ్తాయి. అయితే పునరుద్ధానంలో మీ శరీరము, ప్రాణము, ఆత్మ తిరిగి కలుసుకుంటాయి. మీ శరీరంలో మీరు తిరిగి బ్రతుకుతారు పునరుద్ధానపు శరీరములో. అది మొదటి పునఃకలయిక. రెండవది, భూమి మీద బ్రతికి ఉన్నవారు ఉంటారు, అలాగే సమాధుల్లో ఉన్నవారు ఉంటారు. మా పేరెంట్స్ ఉదాహరణకి జేమ్స్ ఇంకా రూబీ జెరేమియా సీడర్విల్ సమాధిలో ఉన్నారు ఒహాయోలో. అయితే ర్యాప్చర్లో నేను వారితో తిరిగి కలుసుకుంటాను. వాళ్ళు పునరుద్ధానులు అవుతారు. ఇంకా నేను ఇక్కడ ఉంటే ఇక్కడే ఉంటాను. బైబిల్ చెప్తోంది వాళ్ళు మరియు నేను కలిసి పైకి కొనిపోబడతాము అని. అప్పుడు నా తల్లిదండ్రులను చూస్తాను. బైబిల్ తర్వాత ఇలా చెప్తోంది, ఆ గ్రూప్లోని మనమంతా ప్రభువుని కలిసి ఆయనతో తిరిగి కలుస్తామని, అందరం కలిసి ప్రభువును చూచి ఎప్పటికీ ఆయనతో ఉంటామని. ఆమెన్.
వావ్! అంటే ర్యాప్చర్ శ్రేయల తరువాత వస్తుందని చెబుతున్నారు.
దాన్ని మాటల్లో చెప్తారా? అంటే మీరు కొంచెంగా కొంచెంగా దీన్ని చేశారు, కానీ స్త్రీలు ఎలా ఉంటాయంటారు?
చూడండి, శ్రమల కాలం అత్యంత భయంకరమైన సమయము. క్రీస్తు విరోధి పాలనను గురించిన కథలు కానీ మీరు వింటే మీరు ముద్రని వేసుకోవాలి, లేకుంటే మీరు తినలేరు, ఏమీ కొనలేరు. ఎంతోమంది శ్రమల కాలంలో ఆకలితో చనిపోతారు, ఎందుకంటే వారికి ఆహారము దొరకదు. మీ మీద ఆ క్రూరమృగపు ముద్ర లేకుంటే మీరు పచారీ కొట్టుకు వెళ్ళి సామాన్లు మండిలో నింపుకుని చెక్అవుట్ దగ్గరకు వస్తే మిమ్మల్ని పే చేయనివ్వరు. మీరు పచారీ సామాన్లు కొనుక్కోరు, మీరు తినడానికి ఏమీ ఉండదు, మీరు కొనుక్కోలేరు, మీరు బిజినెస్ ట్రాన్సాక్షన్స్ చేయలేరు. వందల కొలది వేల కొలది క్రైస్తవులు ఎవరైతే ముద్రని వేసుకోరో వారు ఆకలితో మరణిస్తారు. వారిలో చాలామంది క్రూరమృగము క్రూరత్వంతో హతసాక్షులవుతారు. అది భయంకరమైన సమయం. ఏ ఒక్కరూ శ్రమల కాలంలో ఉండాలనుకోరు, నేను ప్రామిస్ చేయగలను.
ఎన్నో తరములు అసలైతే శిష్యులు కూడా వాళ్ళు బ్రతికుండగానే ర్యాప్చర్ జరుగుతుందని నమ్మారు. క్రీస్తు ఎందుకు ఇంతకాలం ఆలస్యం చేశాడు?
ఆ ప్రశ్నను గురించి మీరు ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మీ టైం షెడ్యూల్ మీద ఉండడు. దేవుడు సమయం మీద అసలు జీవించడు. సమయం అనేది దేవుని సృష్టి. దేవుడు నిత్యుడు. ఆయన నిత్య ప్రస్తుతంలో జీవిస్తాడని, గతం అనేది వర్తమానం, భవిష్యత్తు అనేది దేవునికి ఉండవు. అంతా వర్తమానమే. దేవుని జీవితంలోని ప్రతిదీ నిత్యమైంది. సమయం చేత అది ప్రభావితం కాదు. అయితే మనం దాన్ని అర్థం చేసుకోవడానికి ఆయన ఇలా అన్నాడు, గుర్తుంచుకోండి, ప్రభువుతో ఒక్క దినముంటే 1000 సంవత్సరాలకు సమానము అని. అందుకే ప్రజలంటారు ఆయన ఇంతకాలం ఎందుకు వెళ్ళిపోయాడని. వారికి మీరు చెప్పండి, ఆయన వెళ్ళి కేవలం 2 రోజులే అయిందని. సరేనా? నెంబర్ 2, మనం బహుశా తప్పుగా అర్థం చేసుకుంటాం. ఎవరూ నాశనం కాకూడదని దేవుని కోరికని బైబిల్ చెప్తోంది. ఆయన రాకడకు ఆలస్యం ఎందుకవుతుందంటే మరింత ఎక్కువ మంది ఆయన పిల్లలు ఆయనతో ఉండడానికి రావాలనే, మరింత ఎక్కువ మంది రక్షించబడేలా. ఆయన ఈరోజు ఇక్కడున్న మీలో ఒకరి కోసం వెయిట్ చేస్తున్నాడేమో. ఆయన రావడంలో ఆలస్యం చేస్తున్నాడు. నేను ఈ పుస్తకాన్ని రాసేటప్పుడు దీని గురించి ఆలోచించాను. యేసు 100 ఏళ్ల క్రితంగానే వచ్చుంటే నేను డోనాని కలిసి ఉండేవాణ్ణి కాదు. నాకు ఎన్నడూ నా కుటుంబం ఉండేది కాదు. దేవుడు నా జీవితంలో కార్యం చేయడం చూసేవాణ్ణి కాదు. నేను ఎన్నడూ ఒక పుస్తకాన్ని రాసి ఉండను. నా జీవితాన్ని జీవించడానికి దేవుడు అనుమతిచ్చాడు. అలాగే మీరు జీవించడానికి అనుమతినిచ్చాడు. అందుకే ఆయన రావాలని కోరుకుంటున్నాం. ఆయన రావాలని మనం అనుకున్నప్పుడు వచ్చే బాధ్యత ఆయనకు లేదు. ఆయన రాడు, మళ్ళా టైంని యూజ్ చేయడు కూడా. ఆయన టైంని అస్సలు యూజ్ చేయడు. చివరి వ్యక్తి క్రీస్తు వద్దకు వచ్చే వరకు ఆయన వెయిట్ చేస్తున్నాడు. అప్పుడు ఆయన వస్తాడు.
ప్రవచనాన్ని స్టడీ చేసిన ఇన్ని సంవత్సరాలలో దేవుని వాక్యమును స్టడీ చేయడంలో మీరు ఈ కొత్త సిరీస్ని చేస్తున్నప్పుడు the great disappearing మిమ్మల్ని ఆశ్చర్యపరిచినదేమైనా ఉందా? గతంలో మీరు అర్థం చేసుకోనిదేదైనా తెలుసుకున్నారా?
ఈ స్టడీ సమయంలో నాకు ఏం జరిగిందో, అది భవిష్యత్తులో ఏం జరగబోతోందో అన్నదాని గురించిన నా కన్విక్షన్ బలపడాలన్నది అనుకుంటాను.
యా,
ఇప్పుడు కరెక్ట్గా తెలుసు. ఉదాహరణకు మిమ్మల్ని ఈ చిన్న సినారియో నుంచి తీసుకువెళ్తాను. బైబిల్లోని ప్రవచనాలు మరియు ర్యాప్చర్ని గురించిన ప్రజలకు ఉండే పెద్ద వివాదాల్లో ఒకటి, చాలామంది ఏమని బోధిస్తారంటే సంఘము శ్రమల కాలం నుండి వెళుతుంది, తర్వాత పరమునకు అని. ఇప్పుడు బైబిల్ చెప్పడం మనం ఆ ధన్యమైన నిరీక్షణ కొరకు ఎదురు చూస్తున్నాము. శ్రమలు అనేవి బ్లెస్డ్ హోప్ కాదని ఎంతమందికి తెలుసు?
అవును.
మీరు దాన్ని కోరుకోరు.
అయితే నేను తెలుసుకున్నది ఇదే, బైబిల్ సంభవించబోయే సిద్ధాంతాన్ని బోధిస్తుంది. అంటే అర్థం, యేసు ఏ క్షణంలోనైనా తిరిగి వస్తాడని, ఆయన తిరిగి రావడానికి ముందు ఏమీ జరగకూడదు అని. దాని అర్థం ఆయన వెంటనే తిరిగి వస్తాడని కాదు. దాని అర్థం ఏమిటంటే ఆయన తిరిగి రావడానికి ముందు ఏమీ జరగకూడదు అని. చూడండి, అదే నిజమైతే శ్రమలు ఇప్పటికీ అప్పటికీ మధ్యలో ఉండవు. యేసు ఏ క్షణంలోనైనా రాగలిగితే మీరిలా అనలేరు. చూడండి, యేసు ఎప్పుడైనా రాగలడు అని. అయితే రావడానికి ముందు మీరు శ్రమల నుండి వెళ్ళవలసిందే. లేదు, అవసరం లేదు. ఆయన ఎప్పుడైనా సరే రాగలడు. ఎందుకంటే శ్రమలు అనేవి క్రైస్తవులను గురించి కాదు. చెప్పేది వినండి. శ్రమలు అనేవి అవిధేయత మరియు ఎదురు తిరగడానికి విరోధంగా దేవుని ఉగ్రతను గురించే బైబిల్ చెప్తోంది. కాబట్టి మీరు క్రీస్తు యేసులో ఉంటే ఎలాంటి శిక్షావిధియూ లేదు. మనము ఉగ్రతకు నియమింపబడలేదు, కానీ యేసుక్రీస్తు కొరకు నియమింపబడ్డాము. మనం శ్రమలు పడతాం, ఈ లోకంలో హింసించబడతాం. అది నిజమని ఎంతమందికి తెలుసు? మీలో కొంతమంది ఇప్పుడు అనుభవిస్తున్నారు కూడా. మనం కష్టపడమని బైబిల్ చెప్పడం లేదు. అయితే క్రైస్తవులు ఉగ్రతకు గురవుతారని ఎన్నడూ కూడా చెప్పలేదు. మీరు క్రైస్తవులుగా అయినప్పుడు దేవుని ఉగ్రత అంతా శిలువ వద్ద తీసివేయబడింది. మీరు గాని శ్రమల నుండి వెళ్ళవలసి వస్తే, దేవుని ఉగ్రతను అనుభవించడానికి మీరు శ్రమల నుండి వెళ్ళవలసి వస్తే గనక ఆయన శిలువ మీద చేసింది సరిపోలేదని అది చెప్తుంది. అంతకంటే బాగా నాకు తెలుసు. అలాగే మీకు కూడా.
అవును.
ఏ క్రైస్తవుడికైనా సరే శ్రమల కొరకు బైబిల్లో ఒక్క మాట కూడా లేదు. దానికి ఎలాంటి సంకల్పమూ లేదు. మన పాపాలు క్షమించబడ్డాయి. మన శ్రమలను యేసు తీసుకున్నాడు. మనం పరమునకు వెళ్లే మార్గంలో ఉన్నాము. వావ్! అవును.
ఈ సిరీస్ని చదువుతుండగా సువార్త దాదాపుగా ప్రతి ఒక్క భాగం అధ్యాయంలో ఉన్న విధానంతో ప్రభావితమయ్యాను. మనం ర్యాప్చర్ని అర్థం చేసుకున్న విధానం వలన మనం మన కోవర్కర్స్ లేదా కుటుంబ సభ్యులతో ఇంటరాక్ట్ ఎలా అవుతాం?
షీలా, నాకు ఆసక్తికరమైన విషయాల్లో ఒకటేమనిపించిందంటే, నేను ర్యాప్చర్ మీద బోధించాను, ఈ భవిష్యత్తు మీదున్న సిద్ధాంతాలను బోధించాను. ఒక్కరైనా రక్షణ పొందని సండే సర్వీస్ అనేది మనకు లేనేలేదు. కొన్నిసార్లైతే చాలామంది రక్షణ పొందారు. మీరు గాని ఒకవేళ నిజంగా ర్యాప్చర్ సిద్ధాంతాన్ని అర్థం చేసుకుంటే, దాన్ని అర్థంతో బోధిస్తే, దాంతో ఆటలాడకుండా, సిల్లీ స్టఫ్ చేయకుండా, అర్థాన్ని తగ్గించకుండా, మన ప్రపంచంలో ఈనాడు ఏదో జరుగుతుందని ప్రజలు అనుకుంటారు. మనందరికీ ఆ విషయం తెలుసు. ఇది యూనిక్ అయిందని, ఎన్నడూ గతంలో జరగనిది అని. కనుక ప్రజలది అర్థం చేసుకున్నప్పుడు, ర్యాప్చర్తో వాళ్ళు తమ హృదయాలను గ్రిప్లో పెట్టుకున్నప్పుడు, వాళ్ళు క్రైస్తవులుగా అవడానికి కొత్త ప్రేరేపణ ఉంటుంది.
నిజమే. అందరి తరపు నుంచి నిజంగా మేము మీకు thanks చెప్తున్నాము. అంటే మీరు మీ జీవితాన్ని దేవుని వాక్యపు లోతుల్లోకి వెళ్లి తెలుసుకోవడానికి అంకితం చేసినందుకు డాక్టర్ జెరెమియాకి మీరు thanks చెప్తారా?
మనలో ఎవ్వరికీ తెలీదు ర్యాప్చర్ ఎప్పుడు జరుగుతుందో. దాని గురించి ప్రెడిక్ట్ చేసే విషయంలో బైబిల్ హెచ్చరిస్తుంది. ఇప్పట్నుంచి 10 ఏళ్ల తర్వాత ర్యాప్చర్ జరగవచ్చును, రేపు లేదా ఈ రోజు కూడా. అయితే అది వచ్చినప్పుడు అందరికీ తెలుస్తుంది. అది గొప్ప అదృశ్యముగా ఉంటుంది. భూమి మీద నుండి సడన్గా ఒకేసారి బిలియన్ల మంది మాయమైపోయిన క్షణం, ఆకాశంలో ప్రభువుని కలుసుకోవడానికి పైకి వెళ్లడం. మీ విశ్వాసమును క్రీస్తులో గాని ఉంచితే ఆ మహిమగల దినపు థ్రిల్ని మీరు అనుభవిస్తారు. అయితే యేసుక్రీస్తుతో మీకు సంబంధం గాని లేకుంటే మిమ్మలను ఆహ్వానిస్తున్నాను రాబోయే ఆ గొప్ప దినములో భాగం పంచుకోవడానికి. మీ పాపములకై మారు మనస్సు పొంది క్రీస్తుని మీ ప్రభువుగాను రక్షకుడిగాను అవ్వమని అడగండి. ఈరోజు మీరు ఆ విశ్వాసపు అడుగుని గాని వేసుంటే మీ నిర్ణయాన్ని ఇతర క్రైస్తవులతో, నమ్మదగిన పరిచర్యతో లేదా స్థానిక చర్చతో షేర్ చేసుకోమని ప్రోత్సహిస్తున్నాను. అలాగే విశ్వాసములో ఎదగడం కొనసాగించమని. దేవుడు ఆశీర్వదించునుగాక. వచ్చేసారి మీకోసం ఎదురుచూస్తూ ఉంటాను, ఇక్కడే జీవిత మలుపు కార్యక్రమంలో.